ప్రతి ఒక్క విద్యార్థి ఉన్నత చదువులే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని ఓడా చైర్మన్ సింగరాజ్ మీనాకుమారి అన్నారు. నగరంలోని 16 డివిజన్ బాలాజీ నగర్ మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు మీనాకుమారి ట్యాబులు అందజేశారు. నాడు నేడు పథకం కింద స్కూల్స్ ను ఆధునీకరించడంతో పాటు విద్యార్థులకు జగనన్న గోరుముద్ద పథకాన్ని ప్రవేశపెట్టారని మీనాకుమారి అన్నారు. తల్లిదండ్రులకు విద్యార్థులు భారం కాకూడదని అమ్మఒడి పథకం కింద నగదు అందజేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు. విద్యార్థులకు స్కూల్ యూనిఫామ్లు, ట్యాబులు అందించి వారి ఉన్నత చదువులే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. విద్యార్థులు ఉన్నత చదువులు చదివినప్పుడే తల్లిదండ్రుల ముఖాల్లో వెలుగులను చూడగలగమని కార్పొరేటర్ నాగభూషణం అన్నారు. ప్రభుత్వ పాఠశాలలను కార్పొరేట్ స్థాయికి తీసుకువెళ్లిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు. విద్యార్థులకు మీనాకుమారి భోగిపళ్లు పోసి ఆశీర్వదించారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు మధుసూదన్, ప్రసాద్, విశ్వనాథ్, బివి బ్రహ్మం తదితరులు పాల్గొన్నారు.
చదివించకుండా ఇంట్లో ఉంచడం కానీ జరుగుతూ ఉండేది. ఆయన పాదయాత్రలో అవన్నీ గమనించి తల్లిదండ్రుల కష్టాలు, పిల్లలకు చదువు లేకుండా వాళ్ళ భవిష్యత్తు లేకుండా చేస్తుందని ఆయన తెలుసుకుని మీ అందరికి కూడా ఈ రోజున నాడు నేడు కార్యక్రమం ద్వారా ఇటు స్కూల్స్ మీరు ముందు చూస్తుంటారు. ఈ స్కూల్ మీకు ముందు ఎలా ఉంది, తర్వాత ఎలా ఉంది, తేడా తెలుస్తుందా? తెలుస్తుంది కదా. అలా మీకు స్కూల్ ముందు వాతావరణం, స్కూల్ వాతావరణం మార్చి మీకు ఇంగ్లీష్ మీడియం విద్యనిచ్చి, ఇంగ్లీష్ మీడియం మీకు అర్థం కాకపోతే ఒకవేళ మీ తల్లిదండ్రులు విద్యావంతులు కాకపోయి ఉంటే అది మీరు అర్థం చేసుకునే విధంగా ప్రతి టెక్స్ట్ బుక్లోనూ మీకు తెలుగు, ఇంగ్లీష్ రెండు మీనింగ్స్తో వస్తున్నాయా? అలా ఏర్పాటు చేసి మీకు కార్పొరేట్ స్కూల్స్, పెద్ద పెద్ద స్కూల్స్లో ఇంతకుముందు యూనిఫామ్స్ వేసుకెళ్తుంటే తల్లిదండ్రులు మా పిల్లలు కూడా ఇలా వెళ్తే బాగుండేది అని ఆశపడి ఉంటారు. అలాగే మీరు కూడా మంచి యూనిఫామ్ వేసుకొని వచ్చి ఉంటే బాగుండేది అని ఆశపడి ఉంటారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ మీకు డిగ్నిఫైడ్గా, అంటే గౌరవప్రదంగా ఒక యూనిఫాము, టెక్స్ట్ బుక్స్, అలాగే మీకు
అంటే ఇంటికాడ అంతా కంప్యూటర్లో కూడా చూసుకొని చదువుకునే మంచి అవకాశాన్ని మన జగనన్న ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే విధంగా ఏర్పాటు చేసినందుకు అందరూ కూడా, మనమందరూ కూడా ప్రపంచంలో మన స్టేట్ అంటే మన ఏపీ ఆంధ్రప్రదేశ్, మిగతా స్టేట్లో చూసుకుంటే విద్యకు చాలా విలువ ఇచ్చింది. అలాగే మీరు ఇంటిలో ఇక్కడ మన స్కూల్లో టీచర్స్ వారి శక్తి వంచన లేకుండా మీ పిల్లలకు పాఠాలు చెప్తారు. అలాగే మంచి యాక్టివిటీస్ కూడా నేర్పిస్తున్నారు. అదేవిధంగా.